Hi friends, నమస్తే. Welcome back to Vasu's Vibes. Friends, ఈరోజు సింపుల్ black beads లాకెట్స్ చూపించబోతున్నానండి. అంటే ముఖ్యంగా యంగర్ జనరేషన్, న్యూలీ మ్యారీడ్ అమ్మాయిల కోసం, మెయిన్గా వర్కింగ్ ఉమెన్స్ కోసం వర్క్ చేస్తూ ఉంటారు. ఆ వర్క్ ఏరియాలో చాలా సింపుల్గా ధరించడానికి ఇష్టపడుతూ ఉంటారు. ఆ ట్రావెలింగ్ కానీ ఏదైనా ఇబ్బంది లేకుండా. సో అలా simple single line, double line black బీడ్స్తో simple diamond ఫినిష్లో lockets చూపించబోతున్నానండి. చాలా యూస్ఫుల్ వీడియో. ఎక్కువ మంది అడుగుతూ ఉంటారు ఎక్కువగా ఈ black beads చాలా రెగ్యులర్గా, లైక్ మంగళసూత్ర చైన్ ఎలాగో, అఫ్కోర్స్ చైన్ రోజు వేసుకునే రోజులు కూడా కాదు ఇవి. సో సింపుల్గా ఒక black beads nallapusalu వేసుకోవాల్సి వస్తూ ఉంది. ఆ విధంగా ఈరోజు వీడియో చేయబోతున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. తోటి వారితో మన వీడియోస్ షేర్ చేయటం మర్చిపోకండి. సో ఫ్రెండ్స్, ఈరోజు నా దగ్గర ఒక రెండు మూడు లాకెట్స్ ఉన్నాయండి. డైమండ్ ఫినిష్లో సీజెడ్స్ తోటి ఆ రోడియం పాలిష్ అది చేసి కంప్లీట్గా ఫ్యాన్సీగా చక్కగా యంగర్ జనరేషన్ ధరించేలాగా డిజైన్ చేయబడ్డ లాకెట్స్ అండి. ఎస్పెషల్లీ ఈ పీస్ అయితే చాలా లో వెయిట్లోనే చేయటం జరిగిందండి. సింపుల్గా ఒక పది గ్రాముల్లో ఒక సెట్ ఇవ్వాలి. ఈ సెట్ అయితే మీకు సింపుల్గా ఒక సెవెన్ గ్రామ్స్లో లాకెట్ తోటి, ఈవెన్ లెంగ్త్ కూడా డ్రెస్ లెంగ్త్ అండి. అంటే మీకు ఇక్కడికి కొంచెం నెక్ కాకుండా కొంచెం కిందకి ఈ లెంగ్త్ వచ్చేలాగా ఓ సిక్స్టీన్ ఇంచెస్ సెవెంటీన్ ఇంచెస్ అలా చేయడం జరిగిందండి. సింపుల్గా సింగిల్ లైన్ black beads ఇవ్వడం జరిగింది. ఆ black beads కూడా చిన్నపిల్లలకి చక్కగా నచ్చేలాగా, అంటే న్యూలీ మ్యారీడ్ అమ్మాయిలకి సూట్ అయ్యేలాగా చాలా చిన్న పోస్ట్ తీసుకోవడం జరిగింది. స్టార్టింగ్ నెంబర్ అనమాట. black beads నెంబర్లో కొలుస్తూ ఉంటాం. ఇది లెవెన్ నెంబర్ అండి. అంటే మీకు ఎక్కడైనా బయట చేయించుకోవాలన్నా ఆ నెంబర్ తెలిస్తే ఈజీగా ఉంటుందని చెప్తున్నాను. దీంట్లో ట్రిక్ ఏంటంటేనండి, నెంబర్ పెద్దది ఉంటే పోస్ట్ చిన్నదని అర్థం. అలా కొలుస్తారు దీన్ని. ఇప్పుడు నైన్ నుంచి మొదలవుతాయండి. నైన్ అనుకోండి చాలా పెద్ద పూస, టెన్ మీడియం, లెవెన్ అంటే బాగా చిన్నది. ఇప్పుడు మనం ఈ యంగర్ జనరేషన్ కోసం యూజ్ చేస్తున్న ఆ పూసని లెవెన్ నెంబర్ అంటారు. సో నేను ఇక్కడ లెవెన్ నెంబర్తో వాడిని చేంజ్ చేశానండి. అలాగే సింపుల్గా ఏడు రాళ్ల దుద్దులు, ఏడు రాళ్ల ఆ పువ్వుని, ఆ ఫ్లవర్ని డైమండ్ ఫినిష్లో ఒక ఐదు ఫ్లవర్స్ తీసుకోవడం జరిగింది. చాలా చిన్నవి అండి. ఇలా పెట్టి చూపిస్తాను, మీకు అర్థమవుతుంది. చూసారా, అంటే లాకెట్ ఒక ఇంచు ఉందండి. ఒక ఇంచులో ఐదు ఫ్లవర్స్ అంటే ఎంత చిన్న ఫ్లవర్స్, ఎంత హై ఫినిష్ ఉన్నాయో చూడండి. క్లోజ్ పిక్స్ ఉన్నాయి చూడండి. చాలా సింపుల్గా జస్ట్ ఒక సెవెన్ గ్రామ్స్లో సెట్ వచ్చేసిందండి. లాకెట్తో కలిపి black beads చైన్తో కలిపి ఓ సెవెన్ గ్రామ్స్లో వచ్చేసింది.
అలాగే డబల్ లైన్, ఇది టూ లైన్స్ అండి. Same length same number bead వాడటం జరిగింది. బ్లాక్ బీడ్ డబల్ లైన్ వాడాం, టూ లైన్స్ చేసాం. అలాగే ఒక సింపుల్ లాకెట్. ఇది సెట్ మీకు ఒక ట్వెల్వ్ గ్రామ్స్ థర్టీన్ గ్రామ్స్లో మొత్తం సెట్ వచ్చేసింది అనమాట. Two lines black beads with సింపుల్గా ఒక ఫోర్ గ్రామ్స్లో లాకెట్. చాలా నీట్గా ఉందండి. ఇదైతే మీరు గమనిస్తే చాలా ఫ్యాన్సీ లాకెట్ అండి. క్యాడ్లో అడ్వాన్స్డ్ క్యాడ్లో చేయటం జరిగింది. ఈ లాకెట్ కూడా క్యాడ్ లాకెట్ అనండి, హ్యాండ్మేడ్ jewellery కాదు. ఈ చైన్ హ్యాండ్మేడ్, పూర్తిగా అడ్వాన్స్డ్ క్యాడ్లో తయారు చేయబడిన లాకెట్ అనమాట. అందుకే మీకు అంత హై ఫినిష్, డైమండ్ ఫినిష్ వస్తుంది. ఇంక్లూడింగ్ ఈవెన్ సీజెట్స్ వాడటం జరిగిందండి. ఆ సీజెట్స్ మీద కూడా రోడియం ఫినిష్ ఇచ్చాం. దాంతో పూర్తిగా ఇక డైమండ్ లాకెట్ అనమాట. మీకు స్పెషల్లీ ఎవరైనా ఏ జమాలజిస్టో చెక్ చేస్తే తప్ప దీంట్లో వాడినవి డైమండ్సా సీజెట్సా చెప్పే అవకాశం ఉండదు. మేము కూడా గుర్తించలేము అనమాట. అంత బ్రాండెడ్ సీజెడ్ వాడటం జరిగిందండి. కంప్లీట్గా మీకు డైమండ్ లుక్ వస్తుంది. అలాగే సింపుల్గా ఇదే లాకెట్ కోసం అండి, ఈ మల్టిపుల్గా మార్చుకునేలాగా సపోజ్ ఇది మీకు ఇది ఒక లాకెట్ అండి. ఇలా సింపుల్గా షేప్ ఇవ్వడం జరిగింది ఎయిట్ లాగా. సింపుల్గా డాంగ్లింగ్ ఒక పర్ల్. దీనికి కూడా డిటాచబుల్ అండి. ఇది కంప్లీట్గా నేను డిటాచబుల్ ఇవ్వడం జరిగింది లాకెట్స్ అన్నీ కూడా. ఇది ఫిక్స్ అనుకోండి, డబల్ హుక్. ఇది సింగిల్ హుక్ అండి, ఇది డబుల్ హుక్. డబుల్ హుక్ ఎప్పుడు మనం డిటాచబుల్ చేయడం కుదరదండి, అది ఫిక్స్ చేసేస్తూ ఉంటాం. బట్ మీకు సింగిల్ హుక్ అనేటప్పటికీ లూప్ ఇచ్చేస్తాం. మీకు సింపుల్గా ఈ హుక్ ఉంది కాబట్టి ఇక్కడి నుంచి ఎక్కించేయటమే. మీరు రెండు మూడు లాకెట్స్ పెట్టుకున్నారంటే ఏ లాకెట్ కావాలంటే ఆ లాకెట్ మీరు చేంజబుల్ చేసుకోవచ్చు. అఫ్కోర్స్ రోజు ఒకే పీస్ తోటి ఆఫీస్కి వెళ్ళలేరు కదా వీక్ అంతా. సో రెండు రోజులు ఒకటి రెండు రోజులు ఒకటి అలా వేసుకుంటూ ఉంటే మీకు రొటీన్ ఫీల్ లేకుండా కొత్త jewellery ధరించిన ఫీల్ వస్తుంది. సో అలాగే సింపుల్గా ఈ లాకెట్ అండి. ఈ విధంగా ఇంకా నెంబర్ ఆఫ్ లాకెట్స్ వస్తాయి. టూ గ్రామ్స్ నుంచి కూడా ఫైవ్ గ్రామ్స్ సిక్స్ గ్రామ్స్లో మంచి ఫ్యాన్సీ లాకెట్స్ నాలుగైదు పెట్టుకున్నారంటే, ఇలా black beads సింగిల్ లైన్ ఒకటి డబల్ లైన్ ఒకటి పెట్టుకున్నారంటే ఫ్రెష్గా మీరు వీక్ అంతా కూడా న్యూ ఫీల్ తోటి black beads ధరించవచ్చు. సో ఆ విధంగా ఈరోజు మనం black beads చేసామండి. అలాగే సింపుల్ రింగ్ మీకు అర్థమయ్యే ఉంటుంది ఈ పాటికి. ఈ jewellery అంతా ఓ పెళ్లి కాబోతున్న ఒక అమ్మాయి కోసం, ఓ పాప కోసం చేయటం జరిగింది. ఈ రింగ్ మీకు తెలుసండి, వంకీ రింగ్, ప్రతాణం రింగ్ అంటూ ఉంటారు. జనరల్గా ఎంగేజ్మెంట్ అప్పుడు మనం సంప్రదాయబద్ధంగా చేసుకోవాలి అనుకునే వాళ్ళు ఈ రింగ్ ఒకటి ఖచ్చితంగా ధరించినా ధరించకపోయినా, అఫ్కోర్స్ వంకీ రింగులు ఈ రోజుల్లో రోజు ధరించే పరిస్థితి లేదండి. కనీసం ఒక వెడ్డింగ్ రింగ్ అనేది ఒకటి గుర్తుగా ఉండాలి కదా, అలా అన్నమాట. సో మన పెద్దవాళ్ళ అప్పటి నుంచి కూడా ఈ వంకీ రింగ్, ప్రతాణం రింగ్ ఫార్మాలిటీ అండి, ట్రెడిషన్గా వస్తూ ఉందన్నమాట. సో ఆ విధంగా చక్కటి వంకీ రింగు ఒక సిక్స్ గ్రామ్స్లో వంకీ రింగులు కొంచెం ఈ దండి వస్తుంది కదండి, మన చేతికి అరవంకి ఎలాగో అదే షేప్లో చిన్న అరవంకి అనుకోండి, చిన్న రింగ్.
సో ఆ విధంగా ఇది ఒక సిక్స్ గ్రామ్స్ ఫైవ్ గ్రామ్స్ వస్తాయండి ఈ వంకీ రింగులు. కాస్త గట్టిగా చేయవలసి వస్తుంది, లేకపోతే డ్యామేజ్ ఛాన్స్ ఉండే అవకాశం ఉంటుంది. సో చక్కటి రూబీ ఎమరల్డ్, ఒకే ఒక రూబీ అండి, ఎమరల్డ్ అండ్ సీజెడ్ కాంబినేషన్ వాడటం జరిగింది. క్లోజ్ పిక్స్ ఉన్నాయి చూడండి, మంచి డిజైన్, చాలా సింపుల్గా. సో వెడ్డింగ్ సీజన్కి సందర్భంగా ఈరోజు మనం ఈ వీడియో చేయటం జరిగింది. black beads మీకు ఎలా నచ్చినాయో కూడా కామెంట్స్ రూపంలో తెలియజేయటం మర్చిపోకండి. అలాగే వీడియో షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. Thank you so much.